దీన్ని గట్టి మన ఋషులు ఏవి దాచిపెట్టలేదండి కావలసిన వాళ్ళకి పంచిపెట్టారు నీకే శ్రద్ధ లేక అందుకో వింటే పుణ్యం వచ్చేస్తోందని ఆపతో వింటామే కానీ విన్నది పాటించాలనే శ్రద్ధ కొద్దిమంది కొంటుంది తెలుసుకోండి ఎంత గొప్ప విషయము పరో రజస్ సవితుర్జాత వేదో దేవస్య భర్గో మనసేదం సాధ పునరావిష్య చష్టే హంసం గుర్ధ్రాణం మహా ఇది గంభీరమైన శబ్దాలు మామూలుగా సంస్కృత సాహిత్యంలో వచ్చే భాష కాదండి మీరు వాల్మీకి రామాయణం భారతం చదవండి భాగవతం చదవండి ఆ భాష వేరు ఈ భాష వేరు వాల్మీకి రామాయణం భారతం భాష ఉంటుంది భాగవతం భాష ఒకలాగా ఉంటుంది సంస్కృత భాష తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది లేకపోతే ఋషద్రింగిరామ మహ అనే పదానికి మామూలు సాహిత్యం చేతి వాళ్ళకి అర్థం కాదు కావ్యాల్లో కూడా వాడబడదు ఈ వాడుతున్న శబ్దములన్నీ చాలా విశేషం ఎందుకంటే సుఖయోగీంద్రుడు సమాధి స్థితిలోంచి మాట్లాడుతున్న మాటలు ఆ భాష యొక్క గాంభీర్యం వేరు ఆ శబ్దములు వేరు మామూలుగా వ్యుత్పత్తులు తె తెలియజేసుకోలేం ఎవరో శ్రీధరాచారులు మహాత్ములు ఆ వ్యుత్పత్తుల్ని సాధించి భాష్య రూపాలను అంది అందించారు కానీ మనకు సులభమైంది కానీ లేకపోతే పట్టుకోవడం మహాకష్టం శబ్దములు అంత గంభీరం ఈ శ్లోకములు అంత గాఢమైనవి భాగవతం తేలిక కాదు గుర్తుపెట్టుకోండి అది వేదంలో ఒక రుద్రం గురించో ఏదో చెప్తే మాకు అర్థం కాలేదండి ఈజీగా ఉండాలండి భాగవతంలో అంటే భాగవతం అసలు ఈజీ సబ్జెక్ట్ కాదు కానీ ఈజీగా ఉందంటే మనకు సరిగ్గా చెప్పలేదు మనం సరిగ్గా వినలేదు అని అర్థం చేస్తాం భాగవతం అంత గంభీరమైనది అది భాగవతం వినాలంటే గట్స్ ఉండాలండి అయితే ఎలా విన్నా పుణ్యం వస్తుంది కనుక పుణ్యాలు వస్తున్నాయి కానీ చక్కగా వింటే ముక్తి వస్తుంది భక్తే దొరుకుతుంది భగవంతులు లభిస్తారు అలాంటి భాష ఇది పరో రజ వేదో అందరి సవిత జాతవేద ఈ శబ్దములన్నీ కూడా జాతవేదు అనే మాటకి అగ్ని అని చెప్పిన ఇక్కడ అర్థము కర్మఫల రూపమైన సంపద కలిగిన వాడు అందరూ కర్మఫల ప్రదాత అని అర్థం ఇక్కడ అతడు పరో రజసి సావధోమ్ నాలుగో పాద గాయత్రి మాటతో ప్రారంభించాడు ఇక్కడ పరో రజ రజస్సుకు అవతల అంటే రజోగుణ తమోగుడములకి అవతల అని చెప్పుకోవచ్చు అలాగే రజస్సు అనగానే సృష్టికి కారణమైనది గుణం సృష్టి కదా అంటే ప్రకృతి ప్రకృతికి ఆవలా అని అర్థం ఇక్కడ పరో రజసి ప్రకృతికి ఆవలున్న పరమాత్మ శుద్ధమైన పరమాత్మ అతడి సవితు సృష్టి కారణుడైన ఆయన దేవస్య భర్గ ఆ స్వయం ప్రకాశ స్వరూపడిన తేజస్సు ఏదైతుందో అతడిని నేను జానిస్తున్నాను మనసా మనసా సంకల్పం చేత జానిస్తున్నాను అతను కూడా మనసా ససజ్జ మనస్సుతోనే జగత్సను సృష్టించాడు అలాంటి పరమాత్మ అందరిలో ప్రవేశించి ప్రేరణ కలిగిస్తున్నవాడు అది ప్రచోదయ అలాంటి పరమాత్మ హంసస్వరూపుడు అతడు ప్రతివారి శరీరంలో పునరావిశ్య చేరి సాక్షి రూపంగా గమనిస్తుంటాడు అందరినీ అలా సాక్షి రూపంగా అందరి హృదయాల్లో ఉండ గమనిస్తున్న ఆ పరమాత్మని సూర్యమండలంలో ఉన్న తేజస్సుగా తెలుసుకుని మేము శరణు వేడుతున్నాము పైన రుషదింగిరామ అంటే సర్వజీవుల ఇంద్రియాలని ప్రవర్తింపజేసేటటువంటి శక్తిని రింగిరామ్ అంటే చిచ్చక్తి ఋషత్ అంటే శరీరముల ఎందు ప్రవేశించి ఇంద్రియాలని నడిపే చిక్తిని ఈమహ అంటే శరణు వేడుతున్నాం ఇక్కడ ఇంత గొప్ప విషయం అన్న అన్నమాటకి ఇంత అర్థం చెప్పారు ఇది గాయత్రి మంత్రం యొక్క గొప్ప స్వరూపం చేసిన వాడేవాడు మర్చిపోయారు కథ భరతుడు ఇలాగా హిరణ్యమయ హిరణ్మయ పురుషుని సూర్యమండలంలో దర్శిస్తూ తనలో దానికి అభిన్నంగా ఉన్న తాదాత్మ్య స్థితికి వెళ్ళిపోయినటువంటి మహానుభావుడికి అంత స్థితిలో ఉంటూ సాధన చేస్తూ ఆ స్థితిలో ఉన్నవాడికి ఒకప్పుడు అనుకోని ఒకనొక ప్రారంధం వెనక్కి లాగిసిందయ్యా అని అడిగడం ఏకధాతు ఒకసారి ఆయన గండకీ నదిలో స్నానం చేస్తూ ఉండగా ఆ భరతుడికి ఒక సంఘటన జరిగింది అది అంత చేసిందో అంటే అంత స్థితికి వెళ్ళిపోయి కుటుంబాన్ని సంపదల్ని రాజ్యాన్ని కూడా అలా విడిచిపెట్టి విడిపోయిన మహానుభావుడు ఏ విధంగా వచ్చాడు దీని పతనమయ్యాడు అని రాదు పొరపాటును కూడా ఇది జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ఎన్నో రహస్యములు ఉన్నాయి అన్ని రహస్యాలతో ఈ కథను పట్టుకుంటే రసం వస్తుంది అదేమిటో రేపాస్వద్ధం సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణ